ఈ పాఠశాలకు చెందిన భవానీ శిష్యురాలు వచ్చారు. ఆ, తెలుసుకుందాం ఆవిడ గురించి, ఆవిడ నుంచి ఈ ఆశ్రమానికి ఎప్పటి నుంచి వస్తున్నారు. మరి చెప్పండి భవానీ గారు, ఈ ఆశ్రమానికి ఎప్పటి నుంచి వస్తున్నారు? మీకు ఈ ఆశ్రమాన్ని అసలు ఎవరు పరిచయం చేశారు?
ఓం
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఇక్కడ మీకు అనుభవాలు ఏంటి?
ఓం శాంతి అండి. నేను ఇక్కడ నాలుగేళ్ల నుంచి వస్తున్నానండి. కరోనా సీజన్లో ఉన్నప్పుడు నేను ఈ ఆన్లైన్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నేను ఈ ఈ వింటున్నాను జ్ఞానం, ఇంటి దగ్గర నుంచే నేను వినేదాన్ని. దాని ద్వారా నేను ఇంట్లోనూ నాలోనూ మార్పు వచ్చింది. నా ఇంటి వాతావరణంలో కూడా అనుకోకుండా మార్పులు వచ్చేసాయి. దీని మూలంగా నా మాటల్లో, ఆలోచనలో, నడవడికలో అన్నిట్లో కూడా నాకు మార్పులు వచ్చాయి. యాక్చువల్గా ఈ జ్ఞానంలోకి రాకముందర ఎవరిని ఈ లోకంలో రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళు గొప్ప వాళ్ళని, వీళ్ళు గొప్ప వాళ్ళని, వాళ్ళని ఆచ వాళ్ళని చూసి నడుచుకోవాలని అందరూ చెప్పేవాళ్ళు. కానీ ఎవరిని అనుసరించాలి, వాళ్ళ విధానం నాకు నచ్చేది కాదు. కానీ నిజంగా నేను ఎవరిని అనుసరించి నడుచుకోవాలి, నా మార్గం ఏంటి అనే నాకు ఆలోచన ఉండేది. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత సత్యమైన దారి దొరికింది. నా జీవన ఎస్టిమేషన్, అంబిషన్కి కూడా సత్యమైన మార్గం చూపించారు బాబా. ఈ మార్గంలో నడు, ఇలా మాట్లాడు, ఈ విధానంలో ఉండు అని చెప్పి నాకు ఒక బాట చూపించినట్టుగా అనిపించింది. దీని మూలంగా నేను ఎంతో భక్తి చేసినప్పటికీ కూడా ఎన్నో వేదాల్లో, శాస్త్రాల్లో, ఉపనిషత్తులో, భగవద్గీతలో ఉన్న ఎసెన్స్ అంతా కలిపి ఇక్కడ నేర్పించే మురళి అనే జ్ఞానామృతంలో ఉంటుంది. ఇంకా మనం దేనికి పోకుండా ఇదే పట్టుకున్నా కూడా మన జీవితం ఎంతో ఉద్ధర, మనం ఎంతో బాగు చేసుకోవచ్చు, మన జీవితాన్ని మనం ఎంతో సాధించుకోవచ్చు. దీని మూలంగా నేను ఎంతో క్రమశిక్షణని అలవాటు చేసుకోవటము, నా పిల్లలకి కూడా ఎట్లా జ ఎట్లా ఉండాలి ఏంటో అని నేర్పించగలిగాను. ఇది ఎంత గొప్ప జ్ఞానమో కూడా మా బంధువర్గంలో కూడా అందరూ తెలుసుకున్నారు. ఇంకా కొన్ని కొన్ని అపోహలు కూడా ఉన్నవి కూడా ఇలా కాదు, ఇట్లాంటి జ్ఞానం కాదు ఇది, మీరు వచ్చి చూడండి అని చెప్పి చెప్పి నేను అందరిలో కూడా నా మూలంగా కూడా అందరికీ అందజేయటం అందజేశాను నేను. ఏంటంటే ఇప్పుడు అందరూ అంటారు కదా, self transformation leads to world transfer transformation అని. ముందు వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా బాగు చేయాలి, ఇవన్నీ మనకి అక్కర్లేదు. ముందర మనల్ని మనం బాగు చేసుకుంటేనే మనం ఇంకొకరిని ఉద్ధరించినట్టే ఈ ప్రపంచాన్ని. మనం గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్స్ లాగా ఆర్మీలో వెళ్ళి బార్డర్లో నుంచుని ఫిజికల్గా మనం ఫైట్ చేసే అంత స్థాయి అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మన స్థాయిలో మనం నిలబడి ఇది ఈ సొసైటీకి మనం ఏం చేయాలి అన్నది మనం ఆలోచించుకుని మన సత్ప్రవర్తనతో ఇతరులకి ఇన్స్పిరేషన్గా అయ్యి మార్చుకుంటేనే ఈ సొసైటీ, ఈ భవిష్యత్తు, ఫ్యూచర్లో యూత్ కూడా యూత్ కానీ ఏదైనా సరే అని బాగుపడుతుంది. ఈ బ్రహ్మకుమారి సొసైటీ ఓన్లీ ఎవరో గృహస్థులకి కానీ వెళ్ళిపోయే వచ్చే వాళ్ళ ఆందోళనలో ఉండే వాళ్ళకి మాత్రమే కాదు, ఎంతోమంది డాక్టర్స్కి, ఇంజనీర్స్కి, చాలామంది ఎడ్యుకేషనల్ వాళ్ళకి ఎలా చెప్పాలి, ఎడ్యు ఎంతోమంది ఎడ్యుకేషనలిస్ట్ ఎట్లా పాఠశాల విధానం ఎలా ఉండాలి, క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఎట్లా మనం డెవలప్ చేయాలి, వాళ్ళ role of significance of life, మన జీవితం యొక్క ఓన్లీ నాలెడ్జ్ గ్యాదర్ చేయటానికే కాదు, మనకి ఎడ్యుకేషన్లో ఆ రోల్ ఎలా ఉండాలి, మనకి మన లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని తెలియజేసేది ఈ రాజయోగా మెడిటేషన్. ఇది ఎన్నో సంస్థలు ఉన్నాయి దీనికి. ఇది ఇట్లా ప్రపంచవ్యాప్తంగా అయ్యింది అంటే ఒకళ్ళిద్దరితో సాధ్యపడేది కాదు. ఎంతోమంది యూనిటీ, ఎంతోమంది ఆలోచనలతో గొప్ప గొప్ప వాళ్ళు కూడా దీనిలోకి వచ్చి వాళ్ళ అనుభవాలు ఇచ్చి వాళ్ళని ఎంతో చేయబట్టే ఇట్లా మనం ఇంకా దీన్ని ఇంకా తీసుకొస్తే మన భవిష్యత్తు, మన సొసైటీ కూడా ఎంతో బాగా తయారవుతుంది అని ఆశిస్తున్నాం.
చాలా బాగా చెప్పారు భవానీ గారు. మీరు మురళి అన్నారు కదా, అదేంటంటే దాని గురించి ఒక్కసారి చెప్తారా? మురళిని పట్టుకొని నేను చాలా అభివృద్ధి చెందుతున్నానని.
మురళి మురళి అంటే బ్రహ్మ మనకి ఇక్కడ నేను నేను నేర్చుకుంది కాకుండా ఇప్పుడు చెప్పే వాళ్ళకి ఇక్కడ బా జ్ఞానామృతం చెప్తారు మురళి. ఆ మురళిలో బాబా మనకి ఎట్లా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి.
మురళి అనేది ఒక కార్యక్రమం అనమాట,
మురళి అనేది రోజు వచ్చే క్లాస్ క్లాస్ దీనిలోనే మనకి బాబా రోజు వరదానం ఇస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట.
క్లాస్ అనమాట.
మీరు ఇలా తయారవ్వండి, ఆ రోజంతా దాన్ని మేము ఆచరిస్తామన్నమాట. ఆచరించడం మూలంగా యోగం చేస్తామన్నమాట. ఆ దాన్ని పట్టుకుని అందరికీ మనం ఆశీర్వాదాలు ఇస్తాము. మనం ఎప్పుడైతే
సో ఇక్కడ భవానీ మేడం గారు ఏం చెప్పారంటే, మురళి క్లాస్లో బా బాబా వచ్చి అందరికీ చెప్తారు ఎట్లా వ్యవహరించాలన్న విషయాలు. చాలా బాగా చెప్పారండి భవానీ గారు, చాలా thanks అండి.
ఇది ప్రత్యక్షంగా బాబా.